ఉత్తరాది రాష్ట్రాలపై వరుణుడు తన ప్రకోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలతో జనజీవనం పూర్తిగా స్తంభించింది. నిత్యావసరాల కోసం ప్రజలు అల్లాడిపోతున్నారు. రాబోయే 24 గంటలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పలు రాష్ట్రాలకు హెచ్చరించింది వాతావరణ శాఖ.
దేశంలోని పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. ముఖ్యంగా గుజరాత్, రాజస్థాన్, మణిపూర్ రాష్ట్రాల్లో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. గ్యాప్ లేకుండా కురుస్తున్న వర్షాలతో ఊర్లకు ఊర్లే చెరువులను తలపిస్తున్నాయి. గుజరాత్ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా వర్షాలు కురుస్తుండటంతో జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గుజరాత్లో గడిచిన కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వల్సాడ్ ఒక్క రాత్రే 12 సెంటీమీటర్ల వర్షం కురిసింది. సూరత్లో తాపీ నది ప్రమాదకర స్థాయి దాటి ప్రవహిస్తోంది. మరోవైపు పలు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షాలతో ఫ్లైఓవర్ల కింద దాదాపు మోకాలు లోతు నీళ్లు నిలిచిపోయాయి. డ్రైనేజీలు తెరుచుకుని ఉంటాయనే భయంతో వాహనదారులు ముందుకు కదలడం లేదు. పలు ప్రాంతాల్లో పంటలు నీట మునిగాయి. వరద ధాటికి గుజరాత్లోని పలు జలపాతాలకు వరద నీరు పోటెత్తింది. ఇక మణిపూర్ రాష్ట్రాన్ని భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఇళ్లలోకి నీళ్లు రావడంతో చాలా మంది సహాయ శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. అక్కడ కూడా వాళ్లున్న ప్రాంతాన్ని నీళ్లు చుట్టుముట్టాయి. దాదాపు 130 కుటుంబాలు ఈ సహాయ శిబిరంలో తలదాచుకుంటున్నాయి. వర్షం ఇలాగే కొనసాగితే అక్కడ మరిన్ని ఇళ్లు నీట మునిగే ముప్పు ఉంది. వాగు వంకలు ఉధృతంగా ప్రవహించడంతో పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నీరు బయటకు పోయేందుకు ఎలాంటి మార్గం లేదని స్థానికులు తల్లడిల్లుతున్నారు. రాజస్థాన్లోని అజ్మేర్లో వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. అక్కడి ఫోయ్ సాగర్ సరస్సు పొంగి పొర్లుతోంది. చెరువులో భారీగా నీళ్లు చేరాయని తెలియగానే చాలా మంది ఆ దృశ్యాన్ని చూసేందుకు వచ్చారు. ఎడారి రాష్ట్రంలో నీళ్లకు ఇక కొరత లేకుండా పోయిందని సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు రాబోయే 24 గంటలు దేశంలోని పలు రాష్ట్రాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్, కేరళ, ఒడిశా, ఢిల్లీతో సహా ఈశాన్య రాష్ట్రాలను హెచ్చరించింది. వర్షాభావ పరిస్థితులను బట్టి ఆయా రాష్ట్రాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేసింది.